కపురంబు నొక పులిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ పురుషులను పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ.
నేను చెప్పే
తర్వాత?
సరే చెప్ప.
తర్వాత?
దాని తర్వాత ఇది ఏమంటారు, నాకు వస్తలేదు అది. కోపం.
తన కోపం.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమందు తథ్యము సుమతి.
Very good. తర్వాత?
దాని తర్వాత అనువుగాని చోట నదికుల మనరాదు, కొంచెమైన నదియు కొదువ కాదు, కొండ యొద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ.
అధికులమనరాదు, Very good.
అదే that one. ఉపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి.
నక సేయువాడు నేర్పరి.
నపకారికి నుపకారము నెపమెన్నక
ఉపకారికి ఉపకారము సేయనేల అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి.
కారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. లాస్ట్ వన్ కదా.
నాకిష్టమైన పద్యం ఇది. నేను అనుకునేదాన్ని ఉపకారికి ఉపకారం చేస్తాము, అపకారికి ఉపకారం ఎలా చేస్తాం అనుకునేదాన్ని.
సరే సరే చెప్పు. ఇంకొక లాస్ట్
కానీ అనుభవంతో వచ్చేసిద్ది అది.
ఇది
తర్వాత
లాస్ట్ వన్ ఏదో వస్తుంది అన్నారు.
సరే.
హ్మ్.
అగము వలన
చెప్పండి ఇంకా తల్లిదండ్రుల మీద.
నీకొచ్చిందే చెప్పేస్తావు నువ్వు.
ఏదైనా చెప్పు.
నాకు చెప్పిన మీరు చెప్తే ఇంకా
ఎలుక తోక, ఎలుక తోక వచ్చా?
నాకు రాదు.
నేనేం చెప్పను, నేనేం చెప్పను ఇంకా.
ఇంకా
సుమతిదేమని చెప్పు శతకపద్యాలు.
నాకు సుమతి తెలుగు
తెలుగు.
హ్మ్.
తల్లిదండ్రులు చెప్పే ఇంకా నా పని కష్టం అయిపోతుంది.
మా తల్లిదండ్రులు మీద జనని పుత్రుడు. చెప్పు.
నాకు రాదు అది.
మరి ఏమొచ్చు తినడం ఏం చెప్పక తినడం.
లాస్ట్ డ్రాప్ అయిపోయింది.
వచ్చినప్పుడు చెప్దు.
వచ్చినప్పుడు అప్పటి వరకు.
ఏడాది ఉరికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినప్పుడు కదా విశ్వదాభిరామ వినురవేమ. ఒకటి అయిపోయింది.
స్పష్టంగా స్పష్టంగా. హ్మ్.
ఎలుక తోక తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ.
హ్మ్.
ఒకటి అయిపోయింది.
హ్మ్.
రెండోది అగము వలన మరచు ఇతాద కలితు జై గోపమ్యు దాచు ఘోషించు గుణం విడవదా పండు రేవడి వేలుంచు మిత్రుని లక్షణముడ మెలుగుచుండు.
Very good. Very good.
ఇంకొకటి ఇంకా ఇంకా ఏం చెప్పాలి? తన శత్రువు తన తన తనకు రక్ష దయచుట్టంబు.
తన శాంతమే. హ్మ్.
చెప్పు.
తన సంతోషమే
విశ్వదాభి
విశ్వదాభిరామ.
విశ్వదాభిరామ వినురవేమ.
తన సంతోషమే తనకు బలం.
తన సంతోష
ఆహా, తనకు రక్షమే తనకు రక్షణ.
తన దుఃఖం.
విశ్వదాభిరామ వినురవేమ అయిపోయింది, అంతే అయిపోయింది.
ఓకే.
నాలుగోది
హ్మ్.
ఏం చేస్తున్నారు?
ఆగు ఆగు ఆగు.
మిమ్మల్ని తీయట్లేదురా.
ఆగు, నేను చెప్తాను, ఆగు.
సౌండే వస్తుంది.
కూలీ రైతు మేధావి చెయ్యి చెయ్యి కలపాలి, పల్లె పట్నం ఏకంగా ప్రగతి పథంపై కదలాలి. ఇంకా
విశ్వదత్త లలిత సుగుణ.
అదే ఏంది ఒకటి అది పద్యాలు గయ్యి చిన్న చిన్న.
విశ్వ.
ఏదో ఒకటి వేసేయాలి దానికి. విశ్వదాభి రాకపోతే కాబట్టి లలిత సుగుణదా.
ఇటు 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 ఇటు.
ఏం లేదా?
ఒకటి ఒకటి.
చెప్పు.
చెప్పురా.
ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుక నేర్చు బొమ్మరీడు, మనసు విరిగెనేని మరియంట నేర్చున విశ్వదాభిరామ వినురవేమ.
Very good, very good, మంచి పద్యం.
అయిపోయిన పద్యాలు అయిపోయినాయి. ఎంత మంచి గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని.
ఇక నువ్వమ్మా? అమ్మడు నీ ఎవ్వారా.
నేను చెప్పను. ఇక్కడ లాస్ట్ ఏం పద్యాలు రావంటే వాళ్ళ మమ్మీకి పంపించండి అంటే.
<laughs> వీడియోనా? రావాలి. చెప్పిన అయినా చెప్పొచ్చు.
చెప్పినా చెప్పొచ్చు.
చెప్పిన అయినా చెప్పొచ్చు. నువ్వు 5 చెప్పాలి.
నేనైతే చెప్పను.
ఆంటీ ఇద్దరికి ఎన్ని మార్క్స్ వేస్తారా బుక్ చేసి?
లాస్ట్కి 0 అయితే.
వేసుకోండి.
చెప్పురా.
నాకు వద్దు.
ఓకే.